చేయాలి. పిల్లల్లో దాగి ఉన్న కళా నైపుణ్యాన్ని బయటికి తీసేదానికి కేతా సుబ్బారావు గారు గత 40 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి మన కరతాళ ధ్వనులతో, చప్పట్లతో వారిని అభినందించాలి. జై హింద్.
ప్రియమైన కళాభిమానులకు, కళాకారులకు, చిన్నారులకు, మిత్రులకు, పెద్దలకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. కేతా అంకులు మెమోరియల్ ట్రస్ట్ ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం కేతా అంకులు మెమోరియల్ ట్రస్ట్ 35వ వార్షికోత్సవ వేడుకలు వీళ్ళందరి సమక్షంలో జరుపుకోవటం ఒక అదృష్టంగా భావిస్తున్నాను. నాడు కళాకారులతో ఈ సంస్థ పుట్టింది, అదే కళాకారులతో ఈరోజు కార్యక్రమం చేసుకుంటాం. కళాకారులు శక్తివంతులు. కళలు వినోదాన్ని ఇవ్వటమే కాకుండా విజ్ఞానాన్ని ఇస్తుంది, అవినీతిని కుంభకోణాలను కూడా బయటికి వెలికితీస్తుంది. కళాకారుడు ఒక శక్తివంతుడు, కళాకారుడు ఒక గొప్ప మేధావి, కళాకారుడు ఒక గొప్ప యోధుడని చెప్పక తప్పదు. మన పాపలున్నారు, వాళ్ళ చిన్నారులను నాట్యం నేర్పిస్తూ, సంగీతం నేర్పిస్తూ కళారంగాన్ని ప్రోత్సహిస్తున్నారంటే ఇటువంటి తల్లులు ఉండబట్టే మన ఈ కళలు భారతదేశంలో సస్యశ్యామలంగా విరజిల్లుతున్నదనేది మనందరికీ తెలిసిన విషయమే. ప్రపంచంలో ఏ దేశంలో లేనటువంటి కళలు ఒక భారతదేశంలో, అందులో మన ఆంధ్రప్రదేశ్లో తెలుగువారిలోనే ఇటువంటి కళా సాంప్రదాయాలు ఉన్నాయని తెలియజేస్తున్నా. వారందరికీ కూడా మా హృదయపూర్వక శుభాభివందనం తెలుపుకుంటూ ఈరోజు సాయంత్రం కళాకారులతో డీజే డ్యాన్స్ అకాడమీ వారి డ్యాన్స్ ఉన్నవి. అదేవిధంగా డేగల సాంబశివరావు ఆధ్వర్యంలో మంచి కార్యక్రమాలు ఉన్నవి. అందరూ కూడా స్వాగతం పలుకుతున్నాం. ఆ తదుపరి మనం సితారా యూత్స్ వారి సంగీత విభాగం తెలియజేసుకుంటూ ఇప్పుడు అందరు కూడా స్వాగతం పలుకుతున్నాం. అందరికీ వందనం, శుభాభివందనం. Thank you, thank you.